బెంగళూరు కెలిపి డాక్టర్ ఒక డాక్టర్ వాని గంట గంట క్రియేట్ చేస్తుంది చనిపోయిన ఆత్మలో డాక్టర్ ఫీలింగ్స్ సేమ్ మంచకుండా అంటే ఉన్నాయి చనిపోయిన ఆత్మలో దాని కండిషన్ అలా భార్యాభర్తలు ఉంటే విడవ కొడుతున్నాయి కొంత రెండు మేము బటన్ తీకేసే రాజకీయ అలా చేస్తాయా ఒక లేడీకి మూడు అటాక్ చేసేది చనిపోయిన ఆత్మలో వాటికి అలవాటు గురుగారు నమస్కారం నమస్కారం గురుగారు సో మనం ఆల్మోస్ట్ మన ఛానల్ స్టార్ట్ అయ్యి ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది సో ఇన్ని వీడియోస్ అయినాయి సో ఇప్పుడు మీరు కొత్తగా మిమ్మల్ని కాంటాక్ట్ అయిన వాళ్ళు కొత్తగా మీరు చేస్తున్న వర్క్ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పండి వచ్చే వాళ్ళంతా మొత్తం సో ఎక్కువ ఈ కేసెస్ డాక్టర్ డాక్టర్స్ డాక్టర్స్ ఓకే సో ఒకసారి ఆ స్టోరీ చెప్పండి నా దగ్గరికి దగ్గరకి ముగ్గురు కెళ్ళి డాక్టర్ అదే కర్ణాటక ఒక డాక్టరు పోస్ట్ మార్డర్ చేసే డాక్టర్ ఓకే డైలీ కోసడే చనిపోయిన అతను ఇప్పుడు సిక్స్ మంత్స్ అవుతుంది పిచ్చి లేచి డాక్టర్ కానీ పిచ్చి పడ్డా కోపం వస్తుంది ఏమన్నా అంటే ఆయన ఇప్పుడు నా దగ్గరకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అవుతుంది అయితే ఈ రోజు వచ్చేది ఇంకా రాలేదు ఎందుకంటే వచ్చిండ్రు మాట్లాడారు నేను చేసేది కరెక్టా కాదా తెలుసుకున్నారు ఆ వాళ్ళకి వచ్చిన ఎనర్జీ లేదో చూపించడం జరిగింది ఒకరు కాదు ముగ్గురు డాక్టర్లు వచ్చారు ఒక ఆయుర్వేద డాక్టర్ ఇద్దరు డాక్టర్ ఓకే సో ఒక పోస్ట్ మార్టం చేసే డాక్టర్ అందులో ఒక పోస్ట్ మార్టం చేసే డాక్టర్ ఓకే అతనికి కొంచెం పీక్ లో ఉంది అతను చాలా పీక్ కాదు అంతా ఇక కండిషన్ మెటల్ కండిషన్ వచ్చేసాడు ఇబ్బంది హెవీ అయిపోయింది ప్రాబ్లం సో అంటే పోస్ట్ మార్టం చేస్తున్న వాళ్ళందరూ ఆయన చుట్టూనే ఉన్నారు అట్లానే కాదు ఇప్పుడు డాక్టర్లు ఏం చేస్తారు అంటే హాస్పిటల్ రోజు ఒక పేషెంట్ చచ్చిపోతుంటారు డాక్టర్లు ఏం చేస్తారు పేషెంట్ ను ప్రేమగా చూస్తారు వాళ్ళ వాళ్ళు వాళ్ళని దేవుడు కొలుస్తారు పేషెంట్ ఈ చేస్తాడు పేషెంట్ ముసలి వాళ్ళు తల్లిదండ్రులు అనుకుంటారు ఉంటే అన్న జల్లెలు అనుకుంటారు ఏదో ప్రేమతో వాళ్ళు అప్పుడు ఏమైతుంది డాక్టర్ కు పేషెంట్ కు దగ్గర సంబంధం ఏర్పడుతుంది అయితే ఏమైతే చనిపోతుటే అందరూ బతికిట్టి కోరు కదా ఏదో డిసీజ్ ఉంటుంది తక్కువ కానీ జబ్బు ఉంటుంది చనిపోతుంటారు అప్పుడు ఏమైతుంది ఆ ఎనర్జీ బయటకు వచ్చినాక ఇన్ని రోజులు వాళ్ళు ఇంటికాలి ఎంత మర్చిపోతారు వాళ్ళు డాక్టర్ తోటి అట్రాక్ట్ అయి ఉంటారు బాగా ఆ యొక్క ప్రాణం శరీరానికి బయటకెళ్లేటప్పుడు డాక్టర్ గుర్తొస్తారు డాక్టర్ దగ్గర వచ్చేస్తే డాక్టర్ ఇంటికి వెళ్ళిపోతుంది అట్లా ఇప్పుడు హెవీగా డాక్టర్లకు ఇబ్బంది వస్తుంది ఎక్కువ డాక్టర్లు మాకు ప్రెషర్ ఎక్కువ అవుతుంది బాధ అవుతుంటారు ప్రెషర్ ఎక్కువ అయితే కదా వాళ్ళు బాగా మెంటల్ స్ట్రెస్ వాడేది మొత్తం నెగిటివ్ ఎనర్జీ డాక్టర్ ఇప్పుడు మాక్సిమం మెడికల్ స్టూడెంట్స్ ఈ డాక్టర్లు మొత్తం మెంటల్ డ్రెస్ తో బాధపడుతురు ఈ మెంటల్ డ్రెస్ అనేది నెగిటివ్ ఎనర్జీ ఈ నెగిటివ్ ఎనర్జీ తీసేస్తే తగ్గుతుంది కానీ వాళ్ళకి ఎప్పుడు కూడా సనే ఉంటాయి ఎనర్జీ ఎందుకంటే వాళ్ళు రోజు చేసే పని అదే కాబట్టి వాళ్ళతోటి తప్పదు వాళ్ళకి ఇక ఎనర్జీలు అటాక్ అయితేనే ఉంటాయి ఓకే సో ఇప్పుడు ఇతని కండిషన్ ఇంకా మనం ట్రీట్మెంట్ చేయలేదు ఇంకా స్టార్ట్ చేయలేదు చేయలే చేయలేదు ఎందుకంటే వాళ్ళు జస్ట్ తెలుసుకున్నారు ఈ రోజు వచ్చేదంటే రాలేదు మార్నింగ్ కార్స్ వచ్చేది అంటే వాళ్ళు ఇక్కడ బెంగళూరు వెళ్ళరా అక్కడికి వెళ్ళి రాలంటే ఒక కార్ కట్టుకొని అతను తీసుకొని రావాలి అతను కార్ల బస్సులో వచ్చే పరిస్థితులు లేడు అంటే సీరియస్ ఉందండి ఓకే అది ఎనర్జీలు ఏం చేస్తున్నాయి సేమ్ మనుషులుగానే ఎలా ప్రవర్తిస్తురో అలా ప్రవర్తిస్తురు భార్య విడవ విడవడుతున్నాయి భర్త తోటి లేడీ ఎనర్జీ ఆక్యుపై చేసింది జెంట్స్ తోటి ఏమో లేడీ చేస్తే లేడీస్ తోటి జెంట్స్ ఎనర్జీలు ఆక్యుపై చేసుకొని వాటితోటి అవి ఏది కుటుంబ జీవితం గడుపుతున్నాయి సేమ్ సిచ్యువేషన్ భర్త చేస్తాడు అట్లా చేస్తాయి మొత్తం కనబడతాయి కొరికినాడు గుర్తులు కనబడతాయి శరీరం మీద మనం ఈ ఉంటాం అప్పుడప్పుడు ఈడ గుర్తు కనబడతాయి ఇట్లా చూస్తే అందరం ఇట్లనే ఉంటాం అది చెప్తారు ఇప్పుడు చూడండి నేను ఏం చేస్తుంది వాళ్ళకి తెలుస్తుంది ఫీలింగ్ ఆ కురికినాడు పళ్ళ గుర్తులు కనబడతాయి చేతుల మీద రియల్ గా కనబడతాయి కూడా చేస్తాయి చేసుడు కాదు సంసారం చేస్తుంది అవును రియల్ నెగిటివ్ ఎనర్జీలు బాగా ఇబ్బంది పెడుతున్నాయి జనాన్ని పెళ్లి కాకుండా చనిపోయిన పురుషులు లేకపోతే తక్కువ వయసులో ఉండి లే చనిపోయిన లేడీసు ఇవేం చేస్తున్నాయంటే సేమ్ వాటికి మనుషులకు ఉన్నట్టే ఫీలింగ్ ఉంటున్నాయి సేమ్ మనుషులకు ఎలా ఫీలింగ్ ఉంటాయి ఆ ఫీలింగ్ తీసుకుంటుంది మనిషి ద్వారా రియల్ మనిషితోటి నెగటివ్ ఎనర్జీ తీసుకుంటుంది నా దగ్గరకు ఒక క్యాండిడేట్ వచ్చిండు ఎవరు ముప్పై రెండు సంవత్సరాలు ఉంటాయి వాడిని గంట గంటకు రేప్ చేస్తుంది నెగిటివ్ ఎనర్జీ గంట గంట నేను చచ్చిపోయేటట్టు ఉన్న సార్ నువ్వు ఏం చేస్తావు నన్ను బతికి లేదని వచ్చిండు అప్పుడు మనం చూస్తే కింద పెడితే ఎంత చెప్తుంది అంత అయితే ఇట్లా అయిపోతాడు అప్పుడే గంటకోసారి కోస రియల్గా మనం ఏం కనబడదు అంటే వాటి ఫీలింగ్స్ సేమ్ మనసులకు ఉన్నట్టే ఫీలింగ్స్ ఉన్నాయి వాటికి కూడా అవి చనిపోయిన ఆత్మలకు అప్పుడు అవి తీసుకొని కోరికలు చనిపోయిన తర్వాత మనసులతో తీర్చుకుంటున్నాయి కొందరు మీద బట్టలు దిగేసాయి రాతి పూట సినిమలలో చూసాను నేను అని రియల్ జరుగుతున్నది ఇప్పుడు ఆ సినిమాలలో ఎట్లా ఊహించి రాసిడో కానీ ఇది మటుకు రియల్ గా ఇప్పుడు అందరూ గుడి నా దగ్గరికి వస్తారు కదా నేను చెప్పేది నా దగ్గరకు వచ్చిన పేషెంట్ ఫలిత అనుభవమే ఎక్కువ ఆ గుడి మీద బట్టలు లేకుండా వీకేసాయి రాత్రి ముఠ చూస్తే పక్కన బట్టముట బట్టలు పోయి ఉంటాయి అంటే అవి ఊకో అన్నట్టు ఎనర్జీలు ఒక లేడీకి అయితే మూడు అటాక్ చేసేది మంచం వేకంగానే దాడి చేస్తాయి మనిషి మీద ఆమెకు ఇది ఈ ఎనర్జీ పవర్ ఉంది ఏది ఈ మెడిటేషన్ పవర్ ఉంది మొత్తం తెలుస్తుంది ఆమె మంచం మీద మంచం కట్టుకోవాలంటే భయపడుతుంది డైలీ తప్పదు తప్పదు కాబట్టి ఇంకా వాటికి అలవాటు పడిపోయి ఏమంటారు ఏమనలేదు ఇక వాటిని ఏమంటారు మనిషి అయితే తిడతాము మనిషి అయితే కొడతాము లేదు అని చెప్పాలంటే చెప్పగలుగుతాము మీదేం చెప్పలేం కదా ఎనర్జీకి ఏం చెప్తాను వాటి బంధిస్తేనే బాధ తక్కువైతుంది అయితే ఈ తెలియక మనం వానికి ఏమైంది ఏదో ఎత్తు ఏదో అట్లా మాట్లాడుతుండే అందుకు వాళ్ళు ఈ ఈ నెగిటివ్ ఎనర్జీలు ఏం చేస్తున్నారంటే వాళ్ళతో మాట్లాడతాయి ఇప్పుడు నా దగ్గర నెగిటివ్ ఎనర్జీలు వచ్చినాయి బాగా డీప్ స్టేజ్కి వచ్చాను నేను నాతోటి అట్రాక్ట్ అయినాయి అంటే నాతోటి మొత్తం ఈ రోజు మాట్లాడుతుంటాయి అయితే ఆ మాట్లాడే వాటిని చూడాలనుకుంటే మెడిటేషన్ చేసి మనం మూడు నెలలు లేదా నాలుగు నెలలు బాగా డీప్గా మెడిటేషన్ చేస్తే ఈ ఎనర్జీని మొత్తం కంటికి కనబడతాయి వాటి బాధ ఏందో మనం కనుక్కోవచ్చు వాటికి ఏం కావాలో మనం చేయొచ్చు కాబట్టి మీరు ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే ఇట్లా మెడిటేషన్ చేసి వాటిని చూడవచ్చు మీ బంధువులను చూసి వాటికి ఏం కావాలో అడగండి అడిగి వాటి కోరికలు నెరవేర్చండి నెరవేర్తే ఎందుకు పోతాయో తెలుస్తుంది ఇక నేనైతే ఇప్పటికే వాటి దాడిని తట్టుకోలేకపోతున్నా ఇక వాడి మాట నేర్చుకోవద్దు అనుకుంటే ఎందుకంటే అవి ఇక నన్ను రాత్రి కూడా పండుకునే ఐదారు గంటలు కూడా మూడు గంటలు నాలుగు గంటలు కూడా నిద్ర ఎందుకంటే చెవులో వాడి యొక్క ధ్వని మనం భరించలేము మనం డీప్ స్టేజ్కి కి వెళ్ళిపోయినాక సౌండ్ వస్తుంది రియల్ గా జరుగుతున్నది రియల్ జీవితం ఇది రియల్ గా అందరు అనుభవిస్తారు